హాయ్ ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇంకో పెళ్ళికైతే వెళ్ళాము, ఆ వీడియో కూడా మీకు చూపించేస్తున్నాను. ఈ ఊరి పేరు వచ్చేసి కనకాయ లంక అండి. మా రిలేటివ్స్ తిని వచ్చేసి మా ఊరు అమ్మాయి, పాసర్లపూడి లంకలో మా ఫ్రెండ్. అనుకోకుండా ఇద్దరం ఈ మ్యారేజ్లో అయితే మీట్ అయ్యాం. ఇక వీడియో మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి, అలాగే లైక్ చేయండి.
మందే కనిపించే తోట అంతా.
చక్కగా రెడీ అయిపోయి కబుర్లు చెప్పుకుంటూ విడిదింటికైతే వెళ్తున్నామండి. హల్దీ ఫంక్షన్ కూడా చేశారు, ఆ వీడియో కూడా తప్పకుండా పెడతాను. ఇప్పుడైతే విడిదింటికి వచ్చేసాం. మా ఫ్రెండ్, నేను, మా రిలేటివ్స్ వీళ్ళందరూ నా వీడియోస్ చూస్తారంటండి. అన్ని వీడియోలు మిస్ చేయకుండా తీయమని నన్ను ఎంకరేజ్ చేశారు. ఈ వదిన గారు భలే సరదాగా ఉంటారండి, హైదరాబాద్లో ఉంటారు, మా ఇంటి ఎదురుగుండా. నన్ను ఎవరికో పరిచయం చేస్తున్నారు. మా వదిన గారు మేము అందరం చక్కగా రెడీ అయిపోయామండి. ఇప్పుడు ఇప్పుడైతే బ్యాండ్ వస్తుంది, తర్వాత పెళ్లి కొడుకు గారు వస్తారు. స్కిప్ చేయకుండా చూడండి.
బాయ్ వీరు అక్కడ చెయ్, అక్కడ చెయ్.
పెళ్లి కొడుక్కి హారతి ఇవ్వడానికి ఇవన్నీ సిద్ధం చేసుకుని రెడీగా ఉన్నారు. పెళ్లి కొడుకు దగ్గరికి వచ్చేసారు, బాంబులు పేల్చేస్తున్నారు. పెళ్లి కొడుకు నరసాపురం నుంచి వచ్చేసారు. పదండి ఆయన్ని కూడా చూసేద్దాం. పెళ్లి కొడుక్కి దిష్టి తీసి లోపలికి ఆహ్వానిస్తున్నారు.
Pawan Kalyan song వస్తే చాలు మా అబ్బాయి డ్యాన్స్ చేసేస్తాడు. ఇదిగో చూడండి, డ్యాన్స్ చేసేస్తున్నాడు. ఇక్కడ బ్యాక్గ్రౌండ్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, పచ్చని కొబ్బరి చెట్లు. పెళ్లి ముహూర్తం వచ్చేసి ఏడు చిల్లరకండి, అందుకు ఎర్లీగానే వచ్చారు ఫైవ్కి అలాగా. ఇప్పుడైతే మ్యారేజెస్ సీజన్ కదండి, లైన్గా పెళ్ళిళ్ళు ఉన్నాయి. కెమెరామ్యాన్లు ఫుల్ బిజీగా ఉంటారు కదా, వీడియో ఎప్పటికో ఇస్తారు. అందుకోసమైతే నేను చిన్నది కూడా వదలకుండా మొత్తం అంతా వీడియో తీసాను. యూట్యూబ్లో పెడితే అందరూ చూసుకుంటారు అనేసి అయితే తీసాను ఓపిక్గా. కానీ ఎడిటింగ్కి చాలా టైం పడుతుందండి. ఈ వీడియో కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు కదా, అందుకే ఆలస్యం చేయకుండా వీడియో ఎర్లీగా పెట్టేస్తున్నాను. చక్కగా మగ పెళ్లివారు అందరూ కూర్చున్నారండి. ఆడపెళ్లివారు మంచి హడావుడిగా ఉన్నారు కూల్ డ్రింక్స్ రసనాలు ఇవ్వడానికి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మినిస్టర్ గారు, పెళ్లి కొడుకు సతీష్, పెళ్లి కూతురు భార్గవి జంట చక్కగా ఉంది కదండి చూడడానికి. విడిదింట్లోకి తీసుకెళ్ళడానికి స్వీట్స్ రెడీ చేసాం.
మ్యాచింగ్ తీసుకున్నావా?
ఇక్కడైతే భలే ఫన్నీగా అనిపించిందండి. ఎవరొకరు హడావిడి చేసే వాళ్ళు ఉండాలి కదా, నేనే హడావిడి చేశాను. స్వీట్లన్నీ లైన్గా తీసుకురండి అన్నాను. ఎవరి సారీ కలర్ వాళ్ళ స్వీట్లు ఫ్రూట్స్ అయితే మ్యాచింగ్ తీసుకున్నారండి. నేను కూడా నా సారీ మ్యాచింగ్ తీసుకున్నాను.
చూపించండి స్వీట్లు అన్ని. స్వీట్లు లేవా?
ఇప్పుడైతే స్వీట్స్ తీసుకుని విడిదింటికి అందరం లైన్గా వెళ్తున్నాం. ఈ వీడియో చూస్తూ మీరు ఎంత ఎంజాయ్ చేస్తున్నారో అంతకంటే ఎక్కువ నేను ఎడిటింగ్ చేస్తూ ఎంజాయ్ చేస్తున్నాను. నేనైతే బాగా ఎంజాయ్ చేశాను ఇక్కడ ఈ పెళ్ళికి వచ్చి. స్వీట్స్ ఇగోండి, పానకం, కూల్ డ్రింక్స్, రసనాలు ఇచ్చినా కానీ పానకం మాత్రం కంపల్సరీ ఇవ్వాలండి, అదే మన సాంప్రదాయం. ఇక మ్యారేజ్కి అయితే వచ్చేసాం. మీ అందరి కోసం ఎడిటింగ్ బాగా తీయాలని నేనైతే ఫ్రంటే కూర్చున్నానండి. ఫుల్గా తీసేసాను వీడియో మొత్తం. పంతులు గారు అన్నీ సిద్ధం చేసుకుంటున్నారు. పెళ్ళికి వచ్చిన పెద్దలందరూ రెడీగా కూర్చున్నారు, పెళ్లి కూతురు కోసం వెయిట్ చేస్తున్నారు. పెళ్ళి వచ్చేసి భోజనాల టైంకే కదండి, సెవెన్కి. దూరం నుంచి వచ్చిన వాళ్ళు త్వరగా వెళ్ళిపోతారు కదా భోజనం చేసేసి, అందుకోసమైతే ముందే బ్లౌజ్ పీసులు అయితే పెట్టించేశారు. ఫ్లవర్ డెకరేషన్ అయితే చాలా బాగుందండి పెళ్లి మండపం. ఈ వీడియో వచ్చేసి ట్రైలర్ మాత్రమే, అసలైన వీడియో ఇంకా ఉందండి. మిస్ కాకుండా చూస్తూ ఉండండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends, next వీడియోలో కలుద్దాం. అంతవరకు చూస్తూ ఉండండి.